హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి కొబ్బరికాయ పచ్చడి అండి. ఈ కొబ్బరికాయ పచ్చడి చాలా బాగుంటుంది రైస్లోకి. అలాగే నేను రెండు విధాలుగా పనిచేస్తుందని చెప్పి ఒకటే ఐటమ్స్ రెండు విధాలుగా అయితే నేను తయారు చేసుకున్నా ఫ్రెండ్స్. కొద్దిగా అయితే రైస్లోకి మరియు కొద్దిగా చట్నీ కింద చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా గట్టిగా చేసిందేమో రైస్లోకి, ఇదేమో చట్నీలోకి అనమాట. దీనికి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక ఆపు కొబ్బరి చెక్క అయితే తీసుకున్నా, అలానే పచ్చిమిర్చి, ఇంకా పల్లీలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నా. అలాగే పప్పు దినుసులు కావాలి, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ముందుగా ఇవన్నీ పచ్చిమిర్చి అవన్నీ పల్లీలు అన్నీ వేపించేసుకున్నా. అలా కొద్దిగా ఉప్పు ఇంకా పసుపు వేసి వేపించేసుకుని మిక్సీ పట్టేసుకున్నా ఫ్రెండ్స్. మిక్సీ పట్టేసి ఇగో ఇలా పోపు అయితే పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ముందుగా అయితే కొంచెం గట్టిగా పెట్టుకున్నా, అదేమో ఇగో చూడండి ఇలా అయితే కొంచెం గట్టిగా పట్టుకున్నా. ఇది ఏమో రైస్లోకి, ఇంకా ఇదేమో మన ఇడ్లీ దోశల్లోకి అయితే పనిచేస్తుందని చెప్పి రెండు విధాలుగా అయితే తయారు చేసుకున్నా ఫ్రెండ్స్. మీకు కూడా ఇలా తయారు చేసి ఉంటే, ఇలా కొబ్బరికాయ చట్నీ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.